మైలారం గ్రామంలో బహుజన విప్లవ వీరుడు, వరంగల్ ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం మరి ఇక్కడ ఉన్నటువంటి గౌడ సంఘం ఆధ్వర్యంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం ఆ కార్యక్రమం గత 2 మాసాల నుంచి వెళ్ళి నడుస్తూ వస్తుంది. ఈ రోజున ముహూర్తం కూడా దానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన మరి కొంతమంది దీన్ని అడ్డుకోవడం వారికి భావ్యం కాదని నేను తెలియజేస్తున్నా. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఒక గౌడ కులస్తుడే కావచ్చు, కానీ ఒక గౌడ కులం కోసమే కాదు, బహుజన కులాలను ఏకం చేసి ఆ రోజు ఖిలా వరంగల్ ఫస్ట్ కోటను కొట్టి అక్కడి నుంచి గోల్కొండ కోటను జయించినటువంటి గొప్ప విప్లవ వీరుడని మనం చెప్పక తప్పదు. 370 సంవత్సరాల 74 సంవత్సరాల నుండి అతని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని, అతని చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ఏర్పాటు చేయాలని, గ్రామ గ్రామాల సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆగస్టు 18న అతని జయంతిని జరుపుకోవాలని చెప్పేసి అనేక విజ్ఞప్తులు ఇస్తూ అనేక పోరాటాలు చేసినాం. ఆ పోరాటాల ప్రతిరూపంగానే గత ప్రభుత్వం గుర్తించి ఆయన వర్ధంతి జయంతిని రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అంత పెద్ద విప్లవ వీరుణ్ణి మరి ఈరోజు మీరు అడ్డుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ గౌడ సంఘాలు కూడా ఏ పార్టీకి ఖచ్చితంగా ఎజెండా వాళ్ళకు ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకోవడం ఇది గౌడ సంఘాన్ని అడ్డుకోవడం అని చెప్పేసి నేను రాష్ట్ర అధ్యక్షునిగా మీకు తెలియజేస్తున్నా. ఇది అగ్గి రాలుస్తుంది, ఇది చాలా దూరం పోతుంది, మా మనోభావాలను దెబ్బతీసినట్టయితుంది, మా గుండెల్లో మీరు చరిత్రలుగా నిలిచిపోతారు. ఇక్కడ శాసనసభ్యులే కావచ్చు, ఈ స్థానిక శాసనసభ్యులే కావచ్చు, ఈ స్థానిక పార్లమెంటు సభ్యులే కావచ్చు, ఈ స్థానిక మంత్రులే కావచ్చు, దయచేసి మళ్ళీ ఒకసారి మీరు ఆలోచించండి, మా సంఘ నాయకులను పిలవండి, సమన్వయం చేయండి, మళ్ళీ ఒక డేట్ పెట్టండి, ఘనంగా ఆయన యొక్క విగ్రహాన్ని మనం చేసుకుందాం. ఇలా ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఇలా ఆయన చరిత్రను లండన్ మ్యూజియంలో మరి ఆయన చరిత్ర అక్కడ ఉంది. లండన్ మ్యూజియం నుండే ఆయన చరిత్ర తీసుకొచ్చినాం. సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ మరి ఆయన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ పైన పెడతాన్ని కూడా ప్రభుత్వం అంగీకరించింది. స్థల సేకరణ కూడా జరిగింది. మరి మా గ్రామాలలో మీరు అడ్డుకోవడం ఇది సరైన పద్ధతి కాదు. ఇది విజ్ఞతగా మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. అతి త్వరలో మేము 33 జిల్లాలకు పిలిపిస్తే ఏం జరుగుద్దో మీకు తెలుసు. 33 జిల్లాలో ఈ సామాజిక వర్గం 12 నుంచి 13% ఉన్న సామాజిక వర్గం. ఈ రాష్ట్ర జనాభాలో ఇలా అత్యున్నతమైనటువంటి గౌడులు ఇలా ఏ కులానికి పార్లమెంటు సభ్యులకే కానీ, స్థానిక ఎమ్మెల్యే గారికే కానీ, స్థానిక ఎంపీ గారికే కానీ, స్థానిక ప్రజాప్రతినిధులకు మమ్మలను దయచేసి చిన్న చూపు చూడకండి. మా నాయకుని, మా పాపన్న ఏ కులానికి, ఒక గౌడ కులస్తులు గౌడ కులంలో పుట్టవచ్చు కానీ ఈ గౌడులు కాదు ఆయనే, బహుజన విప్లవ వీరుడు ఆయనే. ఆనాడే 370 సంవత్సరాల క్రితమే మరి అంత పెద్ద కోటను కట్టి, అంత పెద్ద వ్యవస్థను నడిపించి, చెరువులు కట్టించి, దారులు వేపించి పేద ప్రజల పక్షాన నిలబడేటువంటి కులం. ఈ వృత్తితోని 12 కులాలు బ్రతుకుతాయి, మీకు తెలుసు. కుమ్మరోళ్ళు కుండలు చేస్తారు, అవి మాకు ఇస్తారు. కమ్మరోళ్ళు కత్తులు చేస్తారు, అవి మాకు ఇస్తారు. మేరోళ్ళు బొంత కుడతారు, అవి మాకు ఇస్తారు. మేదరోళ్ళు కౌటుబద్ద చేస్తారు, మాకు ఇస్తారు. ఎస్సీలు మా అర్జన సోదరులు మాకు ముత్తాదు చేస్తారు. అట్లాంటి అన్ని కులాలతో ఏకమై మేము జీవించే మా కులాన్ని దయచేసి మీరు ఈ పాలకుర్తి నియోజకవర్గంలో చెడ్డ పేరు తీసుకురావద్దని భగత్ సింగ్ విగ్రహాన్ని పెట్టుకుంటాం. ఏ జాతిని పిలిచి పెట్టుకోరు. మా జాతి వీరుడైనా, మా జాతి బిడ్డ అయినా సర్దార్ సర్వాయి కావాలని నేను బుక్కులు పంపిస్తా. అన్ని కులాలను ఏకం చేసి పోరాటం చేసిన 10,000 సైన్యంతో మరి మొఘల్ చక్రవర్తికే మరి గడగడలాడించినటువంటి గొప్ప వీరుడు ఆయన. అతని చరిత్రను అడ్డుకోకండి. భావి తరానికి తెలియవలసిన అవసరం ఉంది. అందుకే మేము గ్రామాలలో విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. దయచేసి మమ్మలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా తొక్కేయాలని మీరు చూడకండి. అట్లా తొక్కేస్తే మీ పునాదులు రాలుతాయి. మేమే రాజకీయ నాయకులుగా మారవాల్సి వస్తుంది. మా వాళ్ళే ప్రజాప్రతినిధిగా పోటీ చేయవలసి ఉంటుంది. మీ జనాభా ఎంతో మా జనాభా ఎంతో తేల్చుకోవాల్సి వస్తుంది. అనవసరంగా మమ్మల్ని మంచితనంలో పోనీయండి. మమ్ము గాంగ అడ్డు వస్తే రేపు రాబోయే ఎన్నికలలో మీకు ఎట్లా గుణపాఠం చెప్పాలో కూడా మాకు తెలుసు అని చెప్పేసి.